మీరు చూస్తున్నారు TODAY TELANGANA న్యూస్. నా పేరు వాసాల తిరుపతి. తెలంగాణ ప్రదాత ఏఐసిసి మాజీ అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గాంధీ జన్మదిన వేడుకలు కరీంనగర్ రూరల్ మండలం ఇరుకుల్ల గ్రామంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాయిని తిరుపతి, మండల కాంగ్రెస్ అధ్యక్షులు కామ్రెడ్డి, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు కాశీపాక రాకేష్, కాశీపాక రమేష్, జువ్వాడి మారుతీరావు, లింగంపల్లి ప్రవీణ్, బుర్రబాబు, ఎగుర్ల వెంకటేష్, శంకర్, స్వామి నారాయణ్, హనుమంతు, భాస్కర్, బలుసుల అశోక్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఏఐసిసి మాజీ అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం సందర్భంగా ఇరుకుల్ల గ్రామశాఖ కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి బ్రెడ్ మరియు అరటి పండ్లు వృద్ధులకు పంపిణీ చేసి వారి యొక్క జన్మదిన సందర్భంగా వేడుకలను శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. కరీంనగర్ రూరల్ మండలంలోని ఇరుకుల్ల గ్రామంలో ఇటు కార్యక్రమం నిర్వహించిన గ్రామ శాఖ అధ్యక్షులు మరియు ఇక్కడి ఇరుకుల్ల కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై సోనియమ్మ, జై సోనియమ్మ.
60 ఏండ్ల కల నెరవేర్చిన తల్లి సోనియమ్మ గారి జన్మదినం సందర్భంగా ఇరుకుల్ల గ్రామంలో అంబేద్కర్ విగ్రహం వద్ద కేక్ కట్ చేసి ఫ్రూట్, పండ్లు, బ్రెడ్ ప్యాకెట్లు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం గ్రామస్తుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు మరియు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Juvvadi Maruthi Rao, GCC general secretary, Karimnagar Irukulla గ్రామం.
తెలంగాణ ప్రదాత శ్రీమతి సోనియా గాంధీ జన్మదినాన్ని పురస్కరించుకొని కరీంనగర్ రూరల్ మండలం ఇరుకుల్ల గ్రామంలో ఫ్రూట్స్, సీడ్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. 6 దశాబ్దాల తెలంగాణ ప్రజల కల నెరవేర్చిన శ్రీమతి సోనియా గాంధీ గారికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు అందరూ రుణపడి ఉన్నారని ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను.
కరీంనగర్ జిల్లా ఇరుకుల్ల గ్రామంలో ఈరోజు సోనియా గాంధీ గారి జన్మదినం చేసుకోవడం జరిగింది. అలాగే నేను ఒక రైతు బిడ్డను. నాకు ఎందుకంటే రుణమాఫీ మొన్న కూడా అందించడం జరిగింది. నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వం అందరికీ, రైతులకు అందరికీ రుణమాఫీ చేసిర్రు. అలాగే సన్న వడ్లకు బోనస్ కూడా ఇచ్చిర్రు. అందరూ సంతోషంగా ఉన్నారు. అలాగే మా పార్టీ శ్రేణులు అందరం కలిసి ఈరోజు అంబేద్కర్ బొమ్మ వద్ద ఇరుకుల్ల గ్రామంలో కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే పండ్లు, బ్రెడ్ ప్యాకెట్లు పంచడం జరిగింది. అందరం సంతోషంగా ఉన్నాం.